రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఉన్న వివిధ పాఠశాలల్లో పనిచేస్తున్న దంపతుల బదిలీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపినందుకు స్టేట్ స్పౌస్ ఫోరం యూనియన్ తరఫున మెదక్ కలెక్టరేట్ ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దామోదర రాజ నరసింహ, కొండా సురేఖ, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు చిత్రపటానికి ఉపాధ్యాయులు పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వందల పదిహేడు జీవో వల్ల రాష్ట్రంలో పంతొమ్మిది జిల్లాలో మాత్రమే దంపతుల ఉపాధ్యాయుల బదిలీలు జరిగాయని, మిగతా జిల్లాలో జరగలేదన్నారు. దానివల్ల భార్య, భర్త, పిల్లలు ఒక్కో చోట ఉంటూ ఇబ్బందులు పడ్డామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడక ముందు ఉపాధ్యాయ దంపతుల సమస్యలు తీర్చుతామని మాట ఇచ్చి సబ్ కమిటీ వేశారని, కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ముఖ్యమంత్రి ఆమోదం తెలపడంతో ఉపాధ్యాయుల సమస్యలు తీరాయని అన్నారు.
Two thousand twenty two January seventh రోజు త్రీ సెవెంటీన్ అలొకేషన్ అయినప్పుడు ప్రతి క్యాండిడేట్ కూడా చాలా సఫర్ అయ్యారు. భార్య ఒక చోట, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, అత్తమామ ఒక చోట. ఆ బాధ అనేది చాలా వర్ణనాతీతం. ఈ కష్టాల నుంచి కడదెచ్చినటువంటి సీఎం గారికి, కమిటీ సభ్యులకి, దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం మా స్పౌస్ ఫోరం.
ప్రభుత్వం తీసుకొచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో భాగంగా పదమూడు జిల్లాల్లో ఉన్న భార్యాభర్తలు దంపతుల బదిలీలు ఆపివేయడం జరిగింది. పంతొమ్మిది జిల్లాలు మాత్రం చేయడం జరిగింది. ఈ పదమూడు జిల్లాల స్పౌస్ దంపతులు ఎన్నో పోరాటాలు చేసినప్పటికి కూడా గత ప్రభుత్వం మమ్మల్ని ఏ ఏ క్షణం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం రాకముందే మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన ప్రకారంగా మన ముఖ్య ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను ఒక కొలిక్కి తీసుకురావడానికి కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. సబ్ కమిటీ మెంబర్స్ వాళ్ళు మొదటగా ఈ సానుభూతితోటి ఉపాధ్యాయ దంపతులను కలపాలని చెప్పి కృతనిశ్చయంతో ఫస్ట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు దీనికి ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఆమోదంతో పదమూడు జిల్లాలో ఉన్న ఉపాధ్యాయ దంప దంపతులందరికీ న్యాయం చేస్తున్నారు. ఇంకా కొంతమంది మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళకు కూడా అతి త్వరలోనే పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ స్పౌస్ తరపున, స్పౌస్ ఫోరం తరపున మేము సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ధన్యవాదాలు.